నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రసంగాలు ఆకట్టుకుంటున్నాయి. మహిళల్లో కట్టిపడేస్తున్నాయి, జనాన్ని ఆలోచింపజేస్తున్నాయి. మొదటిగా ఎమ్మెల్యే అయిన విక్రమ్ రెడ్డి మొదట్లో వచ్చారని తెలుగు భాష మాట్లాడుతూ వచ్చారు. రాను రాను రాటు తేలుతూ వచ్చారు. ప్రస్తుతం ప్రత్యర్థులపై జవాబులు విసురుతున్నారు. ప్రశ్నకు సమాధానాలు చెప్పిస్తున్నారు. విక్రమ్ రెడ్డి సూదిలా వచ్చి చొచ్చుకుపోతున్నాడు అన్న పేరు తీసుకువచ్చాడు. ఆత్మకూరులో ఆసరా పంపిణీ కార్యక్రమంలో ఆయన ప్రసంగం ఆకట్టుకుంటోంది. అసలు ఆయన ఏం మాట్లాడారో ఒకసారి విందాం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రసంగాలు ఆకట్టుకుంటున్నాయి. మహిళల్లో కట్టిపడేస్తున్నాయి, జనాన్ని ఆలోచింపజేస్తున్నాయి. మొదటిగా ఎమ్మెల్యే అయిన విక్రమ్ రెడ్డి మొదట్లో వచ్చారని తెలుగు భాష మాట్లాడుతూ వచ్చారు. రాను రాను రాటు తేలుతూ వచ్చారు. ప్రస్తుతం ప్రత్యర్థులపై జవాబులు విసురుతున్నారు. ప్రశ్నకు సమాధానాలు చెప్పిస్తున్నారు. విక్రమ్ రెడ్డి సూదిలా వచ్చి చొచ్చుకుపోతున్నాడు అన్న పేరు తీసుకువచ్చాడు. ఆత్మకూరులో ఆసరా పంపిణీ కార్యక్రమంలో ఆయన ప్రసంగం ఆకట్టుకుంటోంది. అసలు ఆయన ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఈరోజు మీ సంతోషం పంచుకునే అవకాశం ఇచ్చారు కాబట్టి నిజంగా దేవుడు ఆయన చాలా ధన్యవాదాలు చెప్పాలి. దాదాపు ఈ నాలుగు సంవత్సరాలు ఈ పొదుపు సంఘాలు ఎంతో వెనకబడి ఉన్నాయి. ముందు ప్ర ప్రభుత్వంలో అయితే ఇరవై శాతం రుణాలు తీసుకోలేక గ్రూపులు క్లోజ్ చేయడం జరిగింది. అది చూసి ఈ ఆసరా అనే కార్యక్రమం పెట్టి మీ అందరినీ మళ్ళీ బాగా స్ట్రెంగ్తన్ చేస్తూ మీకు డిఫాల్ట్ రేట్ అంటే రుణం కట్టలేకుండే రేటు మన దేశంలోనే అతి తక్కువగా తీసుకొచ్చేసి మీ అందరినీ నంబర్ వన్ స్పాట్లోకి తీసుకుపోయారు మన ముఖ్యమంత్రి గారు. అంటే మీ default rate point two percent point రెండు పర్సెంట్ దాకా తీసుకొచ్చారు కాబట్టి మీకు కూడా బ్యాంకులు ఇప్పుడు ఎక్కువ శాతం లోన్ ఇచ్చేదానికి ముందుకు వస్తున్నారు. దాదాపు ఒక్కొక్క గ్రూప్ వేయడానికి ముందుకు వస్తున్నారంటే ఈ కార్యక్రమాలన్నీ పెట్టిన తర్వాత ఈరోజు మీకు ఆ బలం వచ్చింది. పది సంవత్సరాలు అయింది మన ఆంధ్రప్రదేశ్ మనల్ని మొండి చేయి చూపి పంపించారనమాట. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫస్ట్ టైం అయితే మీరు టీడీపీ వాళ్ళకి అవకాశం ఇచ్చారు. దాదాపు అప్పుడు మీ అందరికీ చెప్పడం జరిగింది, రైతు రుణమాఫీ చేస్తామని, మహిళలందరికీ బస్సులో ఫ్రీ పాస్ ఇస్తామని, దాని తర్వాత ఎవరన్నా ఉద్యోగం లేకుండా ఉంటే వాళ్ళకి మూడు వేలు నాలుగు వేలు ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మిగతా దాదాపు చాలా చెప్పారు, ఆరు వందలు హామీలు ఇచ్చారు మీ అందరికీ. ఇచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు మీ అందరి గురించి మర్చిపోయినారు. మీ అందరికీ నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. మళ్ళీ ఎలక్షన్ ముందర మీ అందరు గుర్తొచ్చారు. గుర్తొచ్చి మళ్ళీ ఆయన పసుపు కుంకుమ అని చెప్పి ఒక పథకం తీసుకొచ్చారు. ఆ పసుపు కుంకుమ కరెక్ట్గా ఒక నెల ముందర తీసుకొచ్చారు. అంటే మీరందరూ అమ్ముడుపోతారని, అదే గుర్తు పెట్టుకుంటారని, ఆయనకి మళ్ళీ అదే రోజు ఓటు చేస్తారని చెప్పేసి ఆయన ఎంతో ఆశతో ఆ విధంగా చేశారు. కానీ ఈ ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో చూడండి. మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు నవరత్నాలు అని చెప్పేసి, మీ కష్టాలన్నీ చూసి మీరు ఏ విధంగా పైకి తీసుకురావాలని, మీరందరూ కొంచెం గౌరవంగా బతకాలని చెప్పేసి ఎన్నో పథకాలు పెట్టి మన రాష్ట్రంలో పేదరికం తగ్గియాలని చెప్పి ఆలోచనతో ఇవన్నీ పెట్టి మీ అందరికీ దాదాపు ఈ ఐదు ఐదు సంవత్సరాల్లో రెండున్నర లక్ష కోట్లు మీ చేతిలో పెట్టడం జరిగింది. ఒక్క రూపాయి ఒక్క రూపాయి లంచం లేకుండా వాలంటీర్ అనే వ్యవస్థ పెట్టి ఈరోజు మీ అందరికీ సేవ చేసే అవకాశం తీసుకొచ్చారు. అంటే ఈ మంచి జరిగేది చూడలేక మా టీడీపీ నాయకులందరూ రకరకాలుగా ఆప ఆరోపణలు చేశారు. మన రాష్ట్రం శ్రీలంక లాగా అయిపోయిందని చెప్పేసి, నాశనం అయిపోయిందని వాలంటీర్ మీద ఆరోపణలు చేయడం జరిగే మొదలుపెట్టారు. మం జరిగే మంచంతా కొంచెం పక్కన పెట్టేస్తే ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేశారు. దాదాపు నాలుగు సంవత్సరాలు ప్రయత్నించారు. మళ్ళీ పోయిన సంవత్సరం వాళ్ళ అబ్బాయిని కొంచెం ప్రజల్లోకి పంపించి, యాత్ర పంపించి, చూడండి అయ్యా ప్రజలందరూ ఎట్టున్నారని చెప్పి రిపోర్ట్ ఇవ్వమని చెప్పి పంపించారు. యువగళం అని చెప్పేసి సంవత్సరం రోజులు తిరిగారు. సో ఆయన ఏం చెప్పినారంటే, ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు, ఈ చేసే ముఖ్యమంత్రి కార్యక్రమాలన్నీ బాగున్నాయి అని చెప్పడం జరిగింది. అందుకు మన బాబు గారు అయితే కొత్త మేనిఫెస్టో పోయిన తొమ్మిది నెలల ముందే ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి, నేను కూడా అమ్మఒడి ఇస్తాను, నేను కూడా చేయూత ఇస్తాను, మళ్ళీ నేను కూడా ఫ్రీ బస్ పాస్ ఇస్తాను అని చెప్పి మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళు అంటే ఆయన పక్కన ఉండే కొంత సలహాదారులు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, సార్ మీరేమైనా కొంచెం కొత్త విశేషాలు చెప్పండి, ఇవన్నీ సీఎం గారు ఆల్రెడీ చేస్తున్నారు అని. అప్పుడు ఆయన అడగడం జరిగింది, అయితే మనం ఏమైనా కొత్త ఎయిర్పోర్ట్లు కడతామా?
వాళ్ళు చెప్పడం ఏంటంటే, లేదండి ఎయిర్పోర్ట్లు అన్నీ కట్టేసినారు, లేకపోతే మన కొత్త పోర్ట్లు ఏమైనా వేద్దామా అని. లేదు సార్, మన సీఎం గారు పద్నాలుగు కొత్త పోర్ట్లు కడుతున్నారు అని. లేకపోతే విద్యలో ఏమైనా చేయగలుగుతామా, మెడికల్ కాలేజ్ ఏమైనా కట్టగలుగుతామా అంటే, లేదండి మన ముఖ్యమంత్రి గారు పదహారు కొత్త మెడికల్ కాలేజీలు కట్టేసినారు అన్నారు. అయితే ఇంకేం మిగిలింది చేయడానికి అని. అయితే కుప్పంలో ఎయిర్పోర్ట్ కడతా అన్నాడు. అయితే కుప్పంలో ఎందుకు కట్టాలండి? కూరగాయలు పంపించడానికి. కూరగాయలు ఎక్కడ పంపిస్తారు? అయితే ఇవన్నీ కాదు, ఒకటే చెప్దాం, జగన్ పోవాలి అన్నాడు. ఎక్కడికి పోవాలి, ఎందుకు పోవాలి అంటే మీ అందరికీ మేలు చేసడం చేశారు కాబట్టి పోవాలా? మంచి స్కూల్ చేశారు కాబట్టి పోవాలా? రైతు భరోసా అనేది అందరికీ చేర్చాడు కాబట్టి పోవాలా? మీ అందరికీ ఈరోజు ఆసరా అని చెప్పి ఇరవై ఐదు వేల కోట్లు పంపించడం పోవాలా? ఈరోజు మీ అందరికీ మంచి జరుగుంటేనే ఓటేయండి. మీ కుటుంబంలో మంచి జరుగుంటే తప్పకుండా మీరందరూ సైనికులుగా అయ్యి ప్రతి ఒక్కరు ప్రచారం చేసి మన ప్రభుత్వం ఏ విధంగా ఈ మొత్తం రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతుందనేది. అంటే ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. మనకి ఎందుకు గుర్తుండాలంటే ఈరోజు మనకు స్వతంత్రం వచ్చింది గాంధీ తాత వల్ల, కానీ ఆ రోజు మనకు స్వతంత్రం వచ్చింది బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి. రాబోయే రోజుల్లో మనకు నిజమైన స్వాతంత్రం ఏంటంటే పేదరికం నుంచే స్వాతంత్రం. అది మన జగనన్న తీసుకొస్తాం. ఐదు సంవత్సరాల్లోనే పన్నెండు పర్సెంట్ నుంచి ఇప్పటికి నాలుగు పర్సెంట్ తగ్గింది మన పేదరికం ఆంధ్రప్రదేశ్లో. అంటే మనం చెప్పేది కాదు, ఢిల్లీలో వాళ్ళు కూర్చునే వాళ్ళు చెప్పడం జరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా పేదరికం ఎనిమిది శాతం తగ్గింది అని. అది మీ అందరం కళ్ళ ముందే జరుగుతాం. అందుకు మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు మనకు కానుకగా ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ సభ ముఖంగా మీ అందరినీ కోరుతున్నాను.